మళ్ళీ షష్ఠగ్రహ కూటమి రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? 10th, inter, degree లేక చదవకుండానే ఒక 2 ఏళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో షష్ఠగ్రహ కూటమి అనేది మార్చి 29, 30 ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా 5-6 ఏళ్ళకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్ఠగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది, మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
ఇక ధనుస్సు రాశి వారి విషయానికి వచ్చేసరికి ధనుస్సు రాశి వారికి 4వ స్థానంలో షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. 4వ స్థానంలో 6 గ్రహాలు ఉండి 10వ స్థానాన్ని చూస్తున్నాయి. ఖచ్చితంగా 10వ స్థానం మీద బరువు పెరుగుతుంది. కేతు 10వ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని కట్ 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 అనమాట కట్ చేసేస్తాడు. ఆ స్థానంలో ఉండే ఫలితాలన్నింటిని కూడా రివర్స్ చేస్తాడు. ఖచ్చితంగా ధనుసు రాశి వారికి ఉద్యోగ విషయాల్లో విపరీతమైన ఒడిదుడుకులు, ఇబ్బందులు వస్తాయి. షష్ఠగ్రహ కూటమి వల్ల మేలు జరుగుతుంది అనేది చాలా వరకు అబద్ధం. ఏదో అద్భుతాలు జరుగుతాయి, అయ్యో వచ్చేస్తాయి, ఇవి వస్తాయి అని అందరూ చెప్తున్నారు. చాలా వరకు అది నిజం కాదు. ఎవరికో మరి ఎక్కడో సుడున్న ఒక 5గురికి 6, 100కి 4 5గురికి తప్ప ఎవరికి కూడా, వాళ్ళకు కూడా చాలా కష్టమే. షష్ఠగ్రహ కూటమి వల్ల మంచి జరుగుతుంది అనేది దాదాపు అసాధ్యమే. అయితే ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ముఖ్యంగా మార్చి 30 ఏర్పడబోతుంది కాబట్టి ఒక 15 రోజుల ముందు నుంచి తర్వాత ఒక 2 నెలలు ఇంచుమించు మే నెల వరకు కూడా ఉద్యోగ విషయాలు అంటే అన్ని ఏరియాస్ దెబ్బ కొట్టడు. ఎందుకంటే మీకు 10వ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి 4, 10 స్థానాలకు సంబంధించి ఉద్యోగం పోవచ్చు, లేకపోతే ఉద్యోగంలో సడన్గా ఏమైనా జరగవచ్చు. మీ రిప్యుటేషను, సొసైటీలో మీకున్న గౌరవ మర్యాదలు, పొలిటికల్లో ఉన్న వారికి కూడా చాలా వరకు ఏ ఒక్క అపనందలు, కొంచెం ఏదో పనులు చెడ్డ పనులు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేస్తారో చేయరో పక్కన పెడితే దొరకకుండా దొరికిపోయే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ ఫీల్డ్లో ఉన్నాక ఏ ఒకటి చిన్న చిన్న చేయాల్సి వస్తుంది. అలాంటివన్నీ బయటపడి మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కెమెరాలకు చిక్కొచ్చు, లేకపోతే ఎవడో వీడియో తీసి సోషల్ మీడియా పెట్టొచ్చు, ఏదైనా జరగచ్చు. చాలా వరకు ఒక మంచి స్థాయిలో ఉండి నలుగురు కన్ను కూడా మీ మీద పడుతుంది, నలుగురు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు పిల్లి పాలు తాగినట్టు ఎవరు చూడట్లేదు అనుకున్నా మిమ్మల్ని ఎవరో ఒకరు పట్టుకుని పైకి చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్క్ చేసేటప్పుడు పూర్తిగా ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా విషయం కోసం వెళ్ళేటప్పుడు కానీ మొత్తం అంతా విని మొత్తం తెలుసుకుని 4 రకాలుగా పరిశోధించి అప్పుడే వెళ్తే తప్ప ఎలాగోలా దానివల్ల నష్టం వచ్చే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వర్క్ ప్లేస్లో కానీ బిజినెస్ ప్లేస్లో కానీ మీరు ఎక్కడున్నా సరే, మీరు ఏ పని చేస్తున్నా సరే చుట్టూ ఉన్న వాళ్ళతో చాలా వరకు ఏదో తామరాకు మీద నీటి బొట్టులాగా ఎవరికి దొరకడు చిక్కడు అన్నట్టుగా ఉండాలి తప్ప నేను ఇంతే, నేను మోనార్క్ని, నన్ను ఏమనంటే ఒకటి పీకుతాను, ఒక తంతు అంతాను ఇలాంటి మాటలు పెడితే వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని మూసేస్తారు. జాగ్రత్త. అసలు వర్క్ ప్లేస్లో రిలేషన్స్ డిస్టర్బ్ చేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. అలాగే మ్యారేజ్ బ్లిస్ మీద కూడా దెబ్బ కొడుతున్నాడు. భార్యాభర్తల సంబంధాలు వీటి మీద కూడా కొంతవరకు ఆ సంతోషాలు ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంది. ఏదైనా మొత్తం దిగజారకుండా జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా లాస్ అనేది కనిపిస్తుంది. ఉద్యోగం సడన్గా జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగో స్థానం అంటే ఇన్ని గ్రహాలు నాలుగో స్థానంలో ఉండడం, రాహు శని కూడా ఉండడం వలన ఈ టైంలో ఏదైనా ఇల్లు కొనడం, అమ్మడం, లేకపోతే ముఖ్యంగా ఈ క్రయ విక్రయాలు, అప్పులు ఇవ్వడాలు, అప్పులు తీసుకోవడాలు, నోట్లు రాయడాలు, షూరిటీలు పెట్టడాలు ఇలాంటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. నిదానంగా తర్వాత చూసుకోవచ్చు అని ఒక 2 నెలలు ఏదైనా సరే ప్రాణం మీదకి వచ్చిన దాన్ని కూడా వాయిదా వేయడం మంచిది. అలాగే ఇక్కడ పిల్లల విషయాలు, లేదంటే ఏదైనా మీ పర్సనల్ విషయాలు, మీకు నచ్చిన వాళ్ళు లేకపోతే మీకు బాగా మనసు కనెక్ట్ అయిన వాళ్ళు, ఈ మధ్య రక్త సంబంధమే అక్కర్లేదు, బస్సులో పరిచయమైనా చెల్లి అయిపోతుంది, తమ్ముడు అవుతున్నాడు, అక్క అవుతున్నాడు, రకరకాల రిలేషన్స్ మారిపోయినాయి కాబట్టి వేరే వాళ్ళ విషయాల్లో ఓవర్గా రియాక్ట్ అవ్వకుండా ఉండడం మంచిది. లేదంటే మాత్రం ఎమోషనల్గా డ్యామేజ్ అనేది కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా అమ్మడం కొనడం, కార్లు లేకపోతే ఏదైనా పాత సామాను, లేకపోతే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళందరికీ అనమాట కొంచెం జాగ్రత్తగా చూసుకోకపోతే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. బిజినెస్ రిలేటెడ్గా కొంతవరకు చిన్న దెబ్బ అనేది పడే అవకాశం ఉంటుంది. అంటే మనం అంతా బాగానే ఉందా అనుకున్నా ఏదో ఒకటి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక అసలు విషయం ఏంటంటే, ఇలా ఎప్పుడైనా సరే 6 గ్రహాలు షష్ఠగ్రహ కూటమిగా ఏర్పడినప్పుడు చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత అది పంచగ్రహ కూటమి అయింది. ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఇలా గ్రహాల కూటమిగా ఏర్పడినప్పుడు కొన్ని కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మనకు రిలీజ్ అవుతాయి అనమాట. ఆ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మన బాడీ అబ్జర్వ్ చేసుకోవాలంటే అసలు అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకున్న నెగిటివిటీ, అంటే కొంతమంది చూడండి దెయ్యాలు కనిపిస్తున్నాయి, భూతాలు కనిపిస్తున్నాయి, లేకపోతే భయం వేస్తుంది, పాములు కళ్ళలోకి వస్తున్నాయి, రకరకాల కళ్ళు. ఈ మధ్య ఒక కళ చెప్పారనమాట. ఆ కళ ఏంటంటే ఈవిడ మేత వేస్తుంటే ఒక చెరువు నిండా పాములు ఉండి ఆ మేతను తింటున్నాయంట. ఏదో చేపలు ఎవరైతే తింటారో పాములే తింటున్నాయంట. ఇలా దిక్కుమాల కళ్ళు, దెయ్యాలు వచ్చి మన వెనకాల తిరుగుతున్నట్టు నన్ను గుండెల మీద నొక్కేస్తుందని ఇలా రకరకాల కళ్ళు వస్తున్నాయి. అలాంటి అంటే మనకి ఇలాంటి దిక్కుమాల కళ్ళన్నీ వస్తున్నాయి అంటే దానికి మనకి అక్కడే మీరు ఏదో భ్రమపడుతున్నారు కాదు, నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు మీ చుట్టూ నిజంగానే తిరుగుతున్నారు ఎవరో తెలుసు. ఇలాంటివి ఉన్నాయి కాబట్టి ఏదో ఒక మంత్ర జపం మీ దశానాథుడికి సంబంధించో లేకపోతే మీ లగ్నాధిపతికి సంబంధించో ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం మీకు నచ్చిన మంత్రం ఏదో ఒకటి తీసుకుని రోజు 1 అవర్ ఎప్పటి నుంచి మార్చి 15 నుంచి 2 నెలలు అంటే మే ఎండింగ్ వరకు కూడా రోజు గంట సేపు బాగా చేస్తే ఈ కాస్మిక్ ఎనర్జీస్ ఆ మంత్రం పవర్ను పెంచి మీకు ఉన్న దరిద్రాలన్నీ పోగొట్టి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి టైము. ఈ ఒక 3 నెలలు ఏదైతే ఉంటుందో షష్ఠగ్రహ కూటమికి ముందు వెనకాల తర్వాత 2 నెలలు కూడా చాలా ఈ మంత్ర సాధనకి చాలా మంచి టైము.